మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా 2025 ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉంది అనే దాని గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొంతవరకు యోగదాయకముగా ఉంటుంది అనేటువంటిది తెలుసుకోవాలి. పాత మిత్రుల కలయిక వలన కొంత మేలు జరిగి కొన్ని కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి జరుగుతాయి. బంధుమిత్రుల యొక్క సమాగమనం అనేటువంటిది ఉన్నది. అంటే బంధువులు మిత్రులు అందరూ ఒకేసారి రావటం అనేటువంటిది జరుగుతుంది. ఒక రకంగా సంతోషము కలిగించిన కించిత్ కాస్త ఖర్చులు కూడా ఉంటాయి కదా, మరి అవి కూడా తప్పదు. అలాగే వ్యాపారపరముగా ఆశించినటువంటి లాభాలు అనేటువంటివి కొంతవరకు రావటం అనేటువంటి జరుగుతుంది. ఉద్యోగము చేసుకునేటువంటి వాళ్లకు అధికారులతో కొంచెము ఆగ్రహము అది ఉండినా దానిని అధిగమించి కొంచెము ముందుకు వెళ్ళే విధముగా మీ యొక్క ప్రయత్నాలు మీరు చేసుకుంటారు గాక. అలాగే పదోన్నతులు అంటే మామూలుగా ఉన్నటువంటి ఉద్యోగం దీంట్లో కంటే కొంచెము పైకి వెళ్ళాలి అంటే ప్రమోషన్లు రావాలి అనేటువంటి దాని గురించి ఆలోచనలు చేసి దానికి తగినట్టుగా మీరు మాట్లాడుకోవడం చేయడం జరుగుతుంది. కార్యక్రమాలు మీరు ఏదైతే అనుకుంటారో కొన్ని కొన్ని కార్యక్రమాలు విజయవంతముగా పూర్తి చేసుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు బాగానే ఉంది. యథావిధిగా రావాల్సినటువంటిది ఏదో వస్తుంది, ఇబ్బంది ఉండదు. ఆర్థిక పరముగా అనుకూలవంతముగానే ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు కొన్ని ఏవో ఎదురు కావటము, వాటి వలన కొన్ని పనులు కాలేదే అనేటువంటి ఆలోచనలతో కొంచెము నిదానంగా నడవటము, నత్తనడకలాగా ముందుకు సాగటము, ఏ పని అనుకున్నా కొంచెం ఆలస్యం అవుతుంది ఎందుకు అనేటువంటి ఆలోచనలు చేయటం ఇలాంటివి జరగవచ్చును. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు కావటం అనేటువంటిది కూడా ఉంటుంది. తద్వారా వెంటనే లాభాలు ఉంటాయి అనేటువంటిది కాకపోయినా కొంతవరకు ఏదో ఒక రకంగా భవిష్యత్తులో ఉపయోగపడేటువంటి విధంగానే ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని పనులలో అనుకూలవంతమైనటువంటి వాతావరణముగా ఉన్నప్పటికీ కొన్ని ఇబ్బందులు చిన్నపాటివి ఎదురైనప్పటికీ వాటిని మీకు అనుకూలముగా మలుచుకొని ముందుకు ఎలా వెళ్ళాలి ఏమిటి అనే దాని మీద దృష్టి పెట్టి తీవ్రముగా శ్రమించి ముందుకు వెళ్ళే విధముగా మీ యొక్క ఇది విధి విధానాలు ఉండబోతున్నాయి ఈ మాసములో. ఉద్యోగము చేసుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు కావాలి అని అనుకునేటువంటి వాళ్ళల్లో కొంత అసంతృప్తి అనేటువంటిది ఉంటుంది. ఎంత ప్రయత్నించినా మాకు రాలేదే, రావడం లేదే అనేటువంటి ఇదితో ఉంటుంది. కానీ గట్టిగా ప్రయత్నాలు చేయండి, తప్పకుండా విజయము లభించేటువంటి విధముగా ఉంటుంది. కొంతమంది మీ దగ్గర పనిచేసేటువంటి వాళ్ళ దగ్గర నుండి మీకు వ్యతిరేకత అనే భావన రావచ్చును. అంటే కింద పనిచేసేటువంటి వాళ్ళు మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి అవకాశము ఉన్నది. కనుక జాగ్రత్తగా మలుసుకుంటే మంచిది. ఎవరితో ఏదైనా మాట్లాడుతూ ఉండినా చేస్తుండినా జాగ్రత్తగా మాట్లాడితే మీకు మేలు జరుగుతుంది గాక. గతములో చేసినటువంటివి కొన్ని వెంటాడేటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది దగ్గర దగ్గరగా. అందువలన జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు వీలైనంత వరకు వాయిదా వేసుకుంటే మీకు మేలు జరుగుతుంది గాక. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు విపరీతముగా ఉండబోతూ ఉన్నాయి. జాగ్రత్తగా ఆచితూచి ఆలోచన చేసి ఖర్చు పెట్టుకోండి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు జాగ్రత్తగా అడుగులు వేయవలసినటువంటి అవసరము ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు కొంచెం యోగదాయకముగా ఉన్నప్పటికీ బాగా శ్రమించి చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి, సఫలీకృతులు అవుతారుగాక, ఇబ్బంది ఉండదు. అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, సీరియల్స్ ఇవి చేసేటువంటి వాళ్లకు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యవస్థలో ఉండేటువంటి వాళ్లకు కొంచెము జాగ్రత్తలుగా అడుగులు వేస్తే మీకు మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ, మహాశివరాత్రి అంటే మనము మామూలుగా శైవ ఆలయాలకు, శివాలయాలకు అందరము భక్తజనం అంతా కూడా వెళ్ళటం చేయడం చూస్తూ ఉంటాం. ఏ పండుగ వచ్చినా, అలా విష్ణుపరమైనటువంటి పండుగలు వచ్చినా వెళతాము. శివాలయం మహాశివరాత్రి అంటే శివుడి అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం వెళుతూ ఉంటాము, సహజమే. కానీ ఈ మహాశివరాత్రి నాడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితాలు బాగుంటాయి అనేటువంటిది ఒక్కటి మనం ఆలోచన చెయ్యాలి.
ఏమిటంటే మామూలుగా మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి మాసము వస్తుంది గాక. అయితే ఈ మాస శివరాత్రులు ఎక్కువగా పాటిస్తుంటాము కొంతమంది, కొంతమంది పాటించరు. అవి పాటించినా పాటించకపోయినా ఈ మాస శివరాత్రులు అన్నీ కూడా కలిసి ఒక్కనాడు మహాశివరాత్రి అని వస్తుంది. అందుకే జన్మానికో మహాశివరాత్రి అనేటువంటి పదం వాడుతూ ఉంటాం. ఈ మహాశివరాత్రి రోజు చేయవలసినటువంటిది ఏమిటి అనేది గనక ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, అందరూ ఉపవాసం అంటే ఉపవాసము అంటే తిండి తినకుండా ఉండటం అనేటువంటి దాని దగ్గరే ఆగిపోతున్నాం. అలా కాదు. ఉపవాసం అంటే ఏమిటి అంటే స్వామికి సమీపముగా ఉండటం, స్వామిని నిరంతరము మనము ధ్యానిస్తూ ఉండడము అనేటువంటిది ఉన్నది. శివపంచాక్షరి మంత్రానికి సంబంధించినటువంటి మహత్తు ఇంకొకటి లేదు అని ఉన్నది. ఓం నమ శివాయ శబ్దం అనేటువంటిది అంత పరమ పవిత్రమైనటువంటిది, అన్ని రంగాల వారికి మేలు చేసేటువంటిది అనేటువంటిది మనం గుర్తించాలి. ఆ రోజు ఉదయాన్నే మామూలుగా యథావిధిగా సూర్యోదయాత్ పూర్వమే తలస్నానము చేయటము, స్వగుడికి వెళ్ళటము, మనకు చేతనైనటువంటిది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలాంటివన్నీ తీసుకువెళ్ళి స్వామికి అభిషేకము చేసుకోవటము, చెరుకు రసము, పళ్ళ రసాలు వీటన్నిటితో చేయడం జరుగుతుంది. అయితే మహాశివరాత్రి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారికి పెసరపప్పు ఇట్లాంటివి ఏవో చేస్తారు. పళ్ళ రసాలతో పళ్ళు, పలహారాలు ఇవి మాత్రమే పెడతారు. భోజనము నివేదన అనేటువంటిది చేసి పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకు అంటే ఉపవాసం ఉంటాము కాబట్టి మహాశివరాత్రిని. అయితే అన్ని రకాల వారికి, అన్ని రాసుల వాళ్లకు, 12 రాసుల వాళ్లకు ఏదో ఒక రాశిలో ఏదో ఒక నక్షత్రములో మనుషులు మనం జన్మిస్తాం. కానీ అన్ని రంగాల వాళ్లకు మేలు జరగాలి ఈ మహాశివరాత్రి నాడు, మనకు అనుకూలముగా కావాలి పరమేశ్వరుడి అనుగ్రహము అనుకునేటువంటి వాళ్ళు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, చంద్రమౌళీశ్వరుడు ఆయన పరమేశ్వరుడు, పరమేశ్వరుడికి వేరే ఇది లేదు. కనుక మీరు చేయాల్సింది ఏమిటి అంటే, ఆ మరుసటి రోజు, ముందు రోజు ఆ రోజు ఇచ్చినటువంటివి మరుసటి రోజు ఉపయోగపడేటువంటి విధముగా ఇవ్వవలసినటువంటిది 1 కిలో బియ్యము, 1 కిలో బెల్లము. ఈ రెండు బియ్యము బెల్లము రెండూ ఎప్పుడైతే మీరు తీసుకువెళ్ళి దానములాగా ఇస్తారో తప్పకుండా పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా కలుగుతుంది. ఎందుకు దానాలు ఇవి చేయమంటాము అంటే, ఎప్పుడు ఏది చేస్తే ఫలితమో అది చేస్తేనే ఫలితం.
ఉత్తప్పుడు మనం ఏమి చేసినా ఉపయోగం ఉండదు. అంటే చెయ్యకూడదు అని కాదు, రావాల్సినంత ఫలితము రాదు, తక్కువ ఫలితం వస్తుంది. మరి ఎక్కువ ఫలితము రావాలి అన్నప్పుడు ఇలాంటి సందర్భాలలో మనము ప్రవర్తించినప్పుడే కదా మనకు మేలు జరుగుతుంది. అందువలన పళ్ళ రసాలతోనూ అన్నిటితోనూ చేసుకుంటూ ఉంటారు, సహజము నిజానికి. ఆ మరుసటి రోజు మాత్రము పనికొచ్చే విధముగా ఇవి ముందు రోజు కనుక దానము చేస్తే మీకు పరిపూర్ణమైనటువంటి మేలు కలుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.